Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
జగన్ కి CBI షాక్, ఇక బయటికి నో పర్మిషన్. మీకేంటో వివరంగా తెలియజేస్తాను, ఇందులో చాలా ట్విస్టులు ఉన్నాయి. సో వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి పైన సిబిఐ కేసులు ఉన్న సంగతి మన అందరికీ తెలిసిందే. ఆ కేసుకు సంబంధించిన అంశంలో అవి కొలిక్కొచ్చేది కాదు, ఇప్పుడు అలా అయ్యేది కాదు అని చెప్పి సిబిఐ పైన కూడా అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి కదా, ఇది వాస్తవమే కదా. అయితే ఇక్కడ ఒక చిన్న పొరపాటు ఇంత దూరం తీసుకొచ్చిందా, అది జగన్మోహన్ రెడ్డి చేసిన చిన్న పొరపాటు అని చెప్పేసి అనుకోవాలి. అదేంటి అంటే, ఇటీవల ఆయన లండన్ పర్యటన చేసుకొని వచ్చారు కదా, మనం దీనిపైన ఒక వీడియో కూడా చేసుకున్నాం. ఏంటి అంటే, ఆయన లండన్ పర్యటనకు వెళ్ళేటప్పుడు మామూలుగా సిబిఐ కొన్ని కండిషన్స్ పెడుతుంది. ఎందుకంటే ఈయనకు పాస్పోర్ట్ ఇవ్వాలి అన్నా, ఈయన బయట దేశాలకు వెళ్ళాలన్నా, ఏమి చేయాలన్నా పలు కేసులకు సంబంధించిన దాంట్లో ఎక్యూజ్డ్గా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పర్మిషన్స్ తీసుకోవాలి. వాటిలో కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ఏంటి? ఒకటి Mail Id ఇవ్వాలి, రెండవది మొబైల్ నెంబర్ ఇవ్వాలి. సో ఈ మెయిల్ ఐడికి కానీ మొబైల్ నెంబర్కి కానీ సిబిఐ వాళ్ళు ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికో ఏదైనా తెలియచేయడానికో ఉండాలి అంటే ఆ కమ్యూనికేషన్ ఉండాలి. సో అటువంటి తరుణంలోనే ఒక వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అలాగే వర్కింగ్ ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీ. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొన్న ఇచ్చిన ఫోన్ నెంబర్ తప్పు, వేరే నెంబర్ ఏదో ఇచ్చారు, అసలు ఆ నెంబర్ పనే చేయట్లేదంట. ఆయన మొన్న పర్యటించినప్పుడు మూడు సార్లు ప్రయత్నాలు జరిగినాయి అంట ఇదే సిబిఐ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కాంటాక్ట్ అవ్వటానికి. ఆ మొబైల్ నెంబర్ పని చేయట్లేదు. మరి ఏం చేయాలి? అందుగురించే తాజాగా ఆయన ఇప్పుడు లండన్ నుంచి రాగానే సిబిఐ సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు, ఒక మెమో దాఖలు చేశారు. అదేంటి అంటే, ఈ విధంగా మనకి కాంటాక్ట్ నెంబర్ అనేది ఈ విధంగా ఇచ్చి వెళ్ళారు, సో మేము ఆయన కాంటాక్ట్ అవుదాము అని ప్రయత్నాలు జరిపినా కానీ అందుబాటులో లేకుండా పోయింది, ఇలాగైతే ఎట్లాగా అని చెప్పేసి అంటూనే, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక వర్కింగ్ నెంబర్ ఉండేది, కమ్యూనికేషన్ చేసుకున్నాను, కానీ మొన్న మాత్రం ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి సిబిఐ వాళ్ళ యొక్క అనుమానాన్ని వ్యక్తపరిచిన దాంట్లో తప్పేమైనా ఉందా? లేనే లేదు, ఉండనే ఉండదు. అయితే ఇప్పుడు సిబిఐ ఎందుకు ఈ రకంగా వ్యవహరించింది? మామూలుగా సిబిఐ అనగానే ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మెతక వైఖరి అవలంబిస్తూ ఉంది కదా, వెనకడుగు వేస్తూ ఉంది కదా, ఏ కేసుకు సంబంధించి ఎక్కడా కూడా ఆయన బెయిల్ రద్దు చేయండి అని సిబిఐ ఎప్పుడు కోర్టుకు కూడా అప్రోచ్ అవ్వలేదు కదా, కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు జరుగుతుంది అంటే అది మిలియన్ డాలర్ల ప్రశ్నే. అయితే ఇక్కడ కొన్ని ట్విస్ట్లు ఉన్నాయి. ఆ ట్విస్ట్ ఏంటి అంటే, చాలా పక్కాగా జగన్మోహన్ రెడ్డి మీకు గుర్తున్నట్లయితే ఎలక్షన్స్ ముందు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు.
నాకు అసలు నెంబరే లేదు, నాకు అసలు ఫోనే లేదు అన్నారు. సో ఆ విధంగా ఈ పబ్లిక్లోకి గట్టిగా ఆయనకి ఫోన్ లేదంట, అది సెటైరికల్గా కానీ లేదా ఎటకారంగా కానీ ఎట్లాగన్నా కానీ ప్రజల్లోకి వెళ్ళింది. సో వెళ్ళిన తర్వాత ఇది చివరికి కోర్టులో కూడా ఇదే వ్యవహారంలో నాకు అసలు ఫోన్ నెంబరే లేదు అని అంటే మరి ఇన్వెస్టిగేటివ్ సంస్థకి ఫోన్ నెంబర్ లేదు అంటే ఎలాగ? ఈరోజు ఫోన్ నెంబర్ లేకుండా ఎవరుంటారు? సరే వాళ్ళ పిఏ నెంబరు ఏదో ఒకటి ముందు కమ్యూనికేషన్ కదా. సో అంటే ఈయన నాకు ఫోన్ లేదు, అసలు ఆ నెంబరే నాకు తెలియదు, ఇట్లాంటి మాటలు మాట్లాడారు అంటే ఇదంతా కూడా ఈ కేసులకు సంబంధించిన ఎపిసోడ్కేనా, అందు గురించేనా ఈ రకంగా మాట్లాడుతూ ఉంది? అయితే ఇప్పుడు తాజాగా ఆ ఇచ్చిన మొబైల్ నెంబరు అది పనిచేయకుండా ఉండటం, మరి ఈ నేపథ్యంలోనే సిబిఐ మరలా మెమో దాఖలు చేయటం, ఇప్పుడు ఇవన్నీ కూడా పరిశీలించండి. ఈ పరిశీలించడానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఇటీవల సుప్రీంకోర్టు కూడా కింది కోర్టుకి కొన్ని ఆదేశాలు జారీ చేసింది. ఏది? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించింది ఒక నిర్ణీత కాలగడువు కూడా పెట్టడం జరిగింది. ఈ లోపట అటు సిబిఐ కావచ్చు, ఇటు నిందితుల తరపున కావచ్చు, అవన్నీ కూడా మీరు సిద్ధపరచుకోండి అని చెప్పేసి అన్నారు. సో ఆ పరిమిత కాల గడువు ఈ లోపు వాదోపవాదాలు రాబోతుంది. ఇక ఆల్మోస్ట్ ఆల్ ఇక కేసు క్లైమాక్స్కి వచ్చిందని భావించవలసిన పరిస్థితి కనపడతా ఉంది. సో ఇటీవల సునీతారెడ్డి గారు కూడా టూ డేస్ బ్యాక్ అనుకుంటా ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసుకు సంబంధించింది ఇక ఎంతవరకు నేను పోరాడాలి, ఈ కేసుకు సంబంధించి అసలు పురోగతి లభించట్లేదు అని చెప్పేసి మరలా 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 పిటిషన్లు వేస్తూ ఉన్నారు. ఈ పిటిషన్లు వేసిన క్రమంలోనే ఇక ఆల్మోస్ట్ ఆల్ డిశ్చార్జ్ పిటిషన్లో హీరింగ్ వచ్చేస్తూ ఉంది ఈ కేసు. సో అందు గురించే ఇందులో ఎక్యూజ్డ్గా భావిస్తూ ఉన్నవాళ్ళు కావచ్చు, అనేక రకాలుగా అనేక కేసుల్లో ఎక్యూజ్డ్గా ఉన్నవాళ్ళు కావచ్చు, బయట దేశాలకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఆ కాంటాక్ట్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన పరిస్థితే. ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన వచ్చిన అభియోగాలు ఏమిటి అంటే ఛార్జ్షీట్లో కూడా నమోదుపరిచారు. జగన్మోహన్ రెడ్డి గారికి లేదా భారతి గారికి తెల్లవారుజామునే ఫోన్ కాల్ వెళ్ళింది అని చెప్పేసి. సో ఈ ఫోన్ కాల్ వెళ్ళిన క్రమంలో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ క్లైమాక్స్కి వచ్చేసింది అని చెప్పేసి అంటున్న తరుణంలో మరి ఇప్పుడు బయటకు వెళ్ళాలి అంటే మాత్రం ఇక పర్మిషన్ ఇచ్చే అవకాశం చేయమాకండి అని చెప్పేసి కోర్టుకి సిబిఐ నివేదిక అందించడం జరిగింది. సరే, మరి దీనిపైన కోర్టు ఎప్పుడు స్పందిస్తుంది, ఏ విధంగా స్పందిస్తుంది అంటే రేపు ఇరవై ఎనిమిదవ తేదీన ఈ తదుపరి విచారణ జరగబోతా ఉంది. సో అంటే ఇక్కడ సిబిఐ గట్టిగా ఇక బయటికి వెళ్ళడానికి అవకాశాలు ఇవ్వద్దు, పర్మిషన్స్ ఇవ్వద్దు అని చెప్పేసి స్పష్టంగా కోర్టుకి తెలియజేసి కోర్టు నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏమిటి? సో ఇప్పుడు సిబిఐ కేసులు పాత కేసులు కూడా ఉన్నాయి, మరి ఆ కేసులకు సంబంధించిన అంశాలు ఏ విధంగా ఉండబోతాయి? ఈ అలా అదే రకంగా ఆయన పైన అనేక రకాలైన ఎలిగేషన్స్ అవేంటి? ప్రధానంగా ఆయన సీఎంగా చేసిన వ్యవధి కాలంలో ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, అలాగే పలు కేసులకు సంబంధించిన అంశాలన్నీ కూడా తెరపైకి వస్తున్నాయి. ఒకవేళ ఏదో ఒక కేసులో కనుక అరెస్టు కాబడితే ఖచ్చితంగా ఆయన పైన ఏమేమి కేసులు ఉన్నాయో, ఏ వేటి వేటి పైన బెయిల్లు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు అయిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి న్యాయ నిపుణులు, రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. ఒకవేళ అదే జరిగితే ఖచ్చితంగా మరలా లోపలికి వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుగురించేనేమో బహుశా ఇటీవల కాలంలో కొన్ని లీక్స్ కూడా వదిలేరు. అదేమిటి అంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వైఎస్ భారతి గారు కూడా రాబోతున్నారు అని అని చెప్పేసి. సో ఈ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసుకుంటా ఉంటే ఇక తెలుసు. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో ఆపుతున్నారు అని అనుకుందాం. ఇప్పుడు ప్రజలకు కూడా అదే అర్థమవుతుంది కదా. ఒకవేళ ఆ ఇన్ఫ్లుయెన్స్తో ఆపిన ఎంతకాలం ఆపుతారు? ఇప్పుడు ప్రజలకి దాదాపుగా ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ ఇది ఖచ్చితంగా ఇదే. ఎందుకంటే సామాన్యులకు ఒక న్యాయము, అలాగే అధికారంలో ఉన్నవాళ్ళు, పదవి ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు, వాళ్ళకు ఒక రకమైన న్యాయం జరుగుతుంది అనేది బహిరంగంగానే మాట్లాడుకుంటా ఉన్నారు ప్రజలు. సో ఇక్కడ ఇటీవల ఇప్పుడు మనం చూసాం, ఒక బాలికకి సంబంధించిన దాంట్లో ఆ వ్యక్తి ఇది చేశాడు, తోటకు తీసుకెళ్ళాడు అని చెప్పేసి అంటే ఇరవై నాలుగు గంటలకు గడవల, అవమానంతో చెరువులో దూకి చచ్చిపోయాడు. సో మరి ఆయన పైన ఫోక్సో కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, ఇవన్నీ జరిగినాయి. అలాగే ఇప్పుడు పబ్లిక్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటే, ప్రజాధనాన్ని కొల్లగొట్టారు అన్న ఆరోపణలు ఎదుర్కొంటే వాటిపైన మాత్రం నిదానంగా నడుస్తూ ఉంటాయి. సో ఆ లోపం ఎక్కడ ఉంది అంటే న్యాయస్థానాలను అగౌరవపరిచేలాగా ఏ ఒక్కరూ మాట్లాడలేరు. వ్యవస్థలను ఏమైనా మరి ఏం జరుగుతుంది అని చెప్పేసి మాట్లాడదామంటే ఆ వ్యవస్థలకు సంబంధించిన అంశాలు అది అర్థంగానే కావట్లేదు. మరి ఇటువంటి తరుణంలో ఈ పరిస్థితి ఎవరికి, ఎక్కడ, ఎటువంటి కారణాల ద్వారా వీళ్ళని ఆపాదించాలి అని చెప్పేసి ఆ పరిస్థితి వస్తూ ఉంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన కేసులు ఉన్నాయి. మన దేశంలో ఏ ఒక్క నాయకుడికి లేని స్పెషాలిటీ ఒక జగన్మోహన్ రెడ్డికే ఉంది. ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో సీఎంగా ఉన్నటువంటి కేజ్రీవాల్, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి సిసోడియా, అలాగే అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ కూతురు కవిత ఎమ్మెల్సీ, వీళ్ళందరం తీసుకెళ్ళి తిహార్ జైలు వేశారే. మరి ఇక్కడ వేల కోట్ల కుంభకోణం జరుగుతుంది అని చెప్పేసి అన్నా కానీ అది మాత్రం ఎలాగా ముందుకు జరగట్లా. ఎప్పుడో క్విట్ ప్రోకో అని చెప్పేసి పదమూడు పదమూడు సంవత్సరాల క్రితం, పన్నెండు సంవత్సరాలు, దాదాపు పన్నెండున్నర సంవత్సరాలు అనుకోండి, ఆయనకి ఆ బెయిల్ పైన వచ్చి ఇంతకాలం బెయిల్ ఎవరికైనా ఉంటాయా? మరి ఆ స్పెషాలిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికే ఉంటుంది. సో దీనిని బట్టి అర్థం చేసుకోలేరా? ప్రజలకు ఆ మాత్రం తెలియదు అంటారా? ఇవాళ నాలెడ్జ్ అనేది చాలా ఈజీగా ఇమీడియట్గా తెలుసుకోగలుగుతున్నారు. ఎందుకంటే త్రూ స్మార్ట్ ఫోన్స్, ఆ మొబైల్లో డేటా ఉంటుంది, సెర్చ్ చేస్తున్నారు గూగుల్లో, దే ఏ సెక్షన్ ఏంటి, దేనివల్ల ఏం జరుగుతుంది, ఎవరి పరిస్థితి ఏంటి అనేది. మరి అటువంటప్పుడు ఈ విధంగా జరుగుతుంటే దీన్ని బట్టి అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న కత్తిగాటు పడిందని చెప్పి జనపల్లి శ్రీనివాస్ని అరెస్ట్ చేసి ఐదు సంవత్సరాలు బెయిల్ రాకుండా ఉంచారే. ఏది ఇక్కడ ఘాటు పడింది, మరలా చిన్న ఘాటు పెద్ద ఘాటు నీకు తగ్గితే తెలుస్తుంది, ఇట్లానే మాటలు చెప్పమండి. నేను చెప్పేది వినండి ఒకసారి. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అంత కిరాతకంగా హత్య చేస్తే ఆ నిందితులు ఎవరు అని ఎందుకు పట్టుకోలేకపోయారు? ఒక చిన్న గీతకి జనపల్లి శ్రీనివాస్కి ఐదేళ్లు జై జైల్లో ఉంచి బెయిల్ రానియకుండా చేశారు. అదే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎవరో తేల్చరు, సిబిఐ పేర్కొన్న ఛార్జ్షీట్ ప్రకారంగా పోనీ అది అలా నడుస్తుంటే అది నడవదు. అతి క్రూరంగా హత్య గావించబడిన అతనికి తన బిడ్డ అయినటువంటి సునీతారెడ్డి చేస్తున్న పోరాటానికి న్యాయం జరిగేది ఎప్పుడు? అదే మొన్న పిటిషన్లో పేర్కొన్నారు ఆవిడ. ఇక నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని అని చెప్పేసి పాపం ఆ ఆడపడుచు ప్రతిరోజు గట్టిగా పోరాడుతూనే ఉన్నారు, ఒంటరి పోరాటం. సో మరి ఈ నేపథ్యంలోనే ఇక ముందు ముందు ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళాలి అని అంటే మాత్రం ఇక దాదాపు అవకాశం లేదు అని అని చెప్పేసి అనుకోవాలా. కోర్టు ఆ రకంగా తీర్పిస్తుందో ఏం జరుగుతుందో తెలియాలి అంటే రేపు ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో పైన ప్రధానంగా సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారు షాక్ ఇచ్చేలాగా సిబిఐ కోర్టులో మెమో దాఖలు చేసిన దానిపైన మీ అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేయండి. Thank you.